న్యాయవాదులతో పాటు ప్రజలు, ప్రజాప్రతినిధులు అందరం కూడా కలుస్తామని చెప్పి చెప్తున్నాను. అంతేకాకుండా సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ అనేది స్టేట్ బైఫర్కేట్ అయినప్పటికి కూడా ఇంతవరకు ఏర్పాటు కాలేదు. ఇటీవల విజయవాడలో ఏర్పాటు చేస్తున్నట్టుగా ప్రభుత్వం వారు ప్రకటించారు. కానీ ఆ సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ అనేది విశాఖపట్నం కూడా కావాలని చెప్పేసి మా తాలూకా ముఖ్యమైనటువంటి డిమాండ్. మిత్రులందరూ కూడా ఇదివరకు మా న్యాయవాదులు విశ హై హైకోర్టు న్యాయవాదుల హైకోర్టు ఈ సాధన సమితి అని చెప్పేసి కూడా పెట్టి వాళ్ళు కూడా కష్టపడి అనేక విధంగా మమ్మల్ని అందరినీ కూడా ఉత్తేజపరిచి ఈ విధంగా ఈ కమిటీలు ఏర్పాటు చేయడానికి వాళ్ళు సహకరించారు. అది స్ఫూర్తిగా తీసుకొని మేము ఏది ఏమైనా విశాఖపట్నంలో ఈ సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ మరియు విశాఖపట్నంలో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని మా తాలూకా కోరికను ప్రజలకు, అలాగే ప్రజల తాలూకా కష్ట సుఖాలను కూడా దానివల్ల ఏమిటి ఉపయోగం, ప్రజలు ఏ విధంగా బాగుపడాలి, ఈ ఏరియా ఏ విధంగా డెవలప్ అవ్వాలని అంటే హైకోర్టు బెంచ్ కంపల్సరీగా ఉండాలి. కాబట్టి హైకోర్టు ఇక్కడ ఎస్టాబ్లిష్ అయ్యే వరకు కూడా మేము పోరాటం చేస్తామని చెప్పేసి ఈ పత్రికాముఖంగా మీ పత్రికా ప్రతినిధులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ విధంగా మాకు న్యాయవాదులందరూ కూడా మా విశాఖపట్నం అయితేనేమి, విజయనగరం, శ్రీకాకుళం, కాకినాడ ఏరియాల నుంచి వచ్చినటువంటి న్యాయవాద మిత్రులకు కూడా మా తాలూకా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇంకొక విషయం ఏంటంటే ఇటీవల సెంట్రల్ గవర్నమెంట్ వారు ఒక ప్రపోజల్ పెట్టి అడ్వకేట్స్ తాలూకా యాక్ట్ అనేది సవరణ చేయడానికి ఒక బిల్లు తీసుకొచ్చారు. దాని మీద కూడా పోరాటం జరుగుతూ ఉంది. ఉత్తరాంధ్ర న్యాయవాదులందరూ కూడా దాని మీద ముక్తకంఠంతో ఆ బిల్లు అనేది వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము యాజిటేట్ చేస్తున్నాం. దాన్ని కూడా ఖండిస్తూ ఉన్నాం. ఉత్తరాంధ్ర న్యాయవాదులందరూ కూడా దాన్ని ఖండిస్తున్నాం. ఈ విధంగా వచ్చినటువంటి ఈ న్యాయవాదులకు, మీ ప్రెస్ రిపోర్టర్స్ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. Thank you all.